Friends, ప్రస్తుతం మనం మాచర్లలోని పాల్వాయి గేట్ అనే చిన్న ఊళ్ళో ఉన్నాము. మాచర్లకి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది స్కూల్. ఈ స్కూల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈవీఎంల ధ్వంసం ఘటన ఇక్కడే రికార్డ్ అయింది. వెబ్ కెమెరాల్లో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy స్వయంగా ఈవీఎంలను ధ్వంసం చేస్తున్న విజువల్స్ రికార్డ్ అయ్యాయి. ఈ విజువల్స్ బయటకు వచ్చాయి. ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా అది సంచలనాత్మకంగా మారింది. దాంతో ఈ ఊళ్ళో ఆ టైంలో జరిగిన గొడవలు కానీ, ఆ తర్వాత జరిగిన పరిణామాలు కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించారు. పూర్తిగా పోలీస్ బందోబస్తులోనే ఉంది ఈ స్కూల్, ఈ పోలింగ్ కేంద్రం. పోలింగ్ కేంద్రం నెంబర్ టూ జీరో టూ ఇది. ఇక్కడ లోకల్ స్కూల్ అనమాట. ఇది ఊరంతా కూడా చాలా చిన్న ఊరు ఇది. ప్రస్తుతం అందరూ కూడా ఒక విధమైన అంటే ప్రశాంతంగానే ఉంది కానీ ఒక గుంభనమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. ఎలక్షన్ కమిషన్ దృష్టి పెట్టింది. ఆ రోజు ఉదయం పోలింగ్ జరుగుతున్న సమయంలోనే pinnelli ramakrishna reddy ఇక్కడ అడుగు పెట్టడము, ఏం జరుగుతుందో లోపల ఉన్న అధికారులు గమనించే లోపలే అక్కడ ఉన్న ఈవీఎంని ధ్వంసం చేయడం, అడ్డు వచ్చిన అపోజిషన్ పార్టీకి సంబంధించిన కార్యకర్తని లేదా ఏజెంట్ని వాళ్ళు అడ్డుకోవడం, ఆ తర్వాత ఆయన మీద దాడి జరిగిందంటూ కూడా ఆరోపణలు వచ్చాయి. ఇవన్నీ ఇలాంటి ఘటనలన్నిటికీ ఈ పోలింగ్ బూతే నిదర్శనంగా మారింది, ఒక సాక్షిభూతంగా నిలిచింది. దాంతో మొత్తం ఈ ఏరియా అంతా కూడా ఒక్కసారిగా నాకాబందీలా మారిపోయింది. చాలా సీరియస్గా దృష్టి పెట్టింది ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. దాంతో ఎవరిని ఎక్కువగా ఎక్కువ మంది అంటే గుంపులకి ఇక్కడ తిరగనివ్వడం లేదు. ప్రస్తుతానికైతే ప్రశాంతకరమైన వాతావరణం ఇక్కడైతే ఉంది. కానీ చూడాలి అది రానున్న రోజులు ఎలా ఉంటుందో. ఎందుకంటే నాలుగో తారీఖున కౌంటింగ్ ఉంది కాబట్టి ఎలాంటి ఉద్రిక్తతలు ఇక్కడ చోటు చేసుకోకుండా పోలీసులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా ఇష్యూని తీసుకుంది. ప్రస్తుతం అయితే ఇది ఈ స్కూల్ దగ్గర పరిస్థితి. ఇంకా ఊరు ఎలా ఉందో కూడా చూద్దాం రండి. నిజానికి ఇది చాలా చిన్న ఊరు అనమాట. ఈ పాల్వాయిలోనే ఇక్కడ పాల్వాయి గేట్ అంటారు, అంటే రైల్వే గేట్ ఉంది ఇక్కడ, అందుకని పాల్వాయి గేట్ అంటారు. కాస్త ఎదరికి వెళితే పాల్వాయి జంక్షన్ అని ఉంటుంది. అక్కడి నుంచి కాస్త పెద్ద ఊరు తగలడం మొదలు పెడుతుంది. ఇటువైపు అయితే కనుక రెంటచింతలైన రైల్వే స్టేషన్ ఒకవైపు, మరోవైపున మాచర్ల రైల్వే స్టేషన్ ఉంటుంది. కాకపోతే ట్రైన్ సర్వీస్ చాలా తక్కువ అక్కడ, వెరీ రేర్గానే ట్రైన్స్ వస్తూ ఉంటాయి. ఇటువైపు అంతా కూడా మాచర్ల, ఇదిగో మాచర్ల నుంచి వెళుతున్న బస్సులు అనమాట. గుంటూరు సైడ్ వెళుతూ ఉంటాయి బస్సులు అవి. ఊరు చాలా చిన్నది, కాకపోతే దాని ఇంపాక్ట్ రాష్ట్ర వ్యాప్త రాజకీయాల మీద కనబడుతూ ఉంటుంది. ఈ పాల్వాయి గేట్ అనే ఊరు చాలా చాలా చిన్న గ్రామం, కాకపోతే రాజకీయంగా చాలా చైతన్యవంతమైన ఏరియాలో ఉంది పల్నాడు ఏరియాలో.
మాచర్ల నుంచి అటు విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఇటు హైదరాబాద్ కావచ్చు, ఇలా ఎ- ఎటువైపు వెళ్లాలన్నా కూడా ఈ ఊరి మీద నుంచే వెళ్లాల్సిన పరిస్థితి. అందుకనే ఇక్కడ రాజకీయంగా ఎప్పుడూ బాగా అవేర్నెస్ తోటి ఉంటారు ప్రజలు. అందుకనే ఇంత పెద్ద ఘటన ఇక్కడ చోటు చేసుకుంది. ఇప్పటికే ఈసీ కానీ సిట్ కానీ తమ తమ నివేదికలను రెడీ చేసాయి, సబ్మిట్ కూడా చేసేయడం జరిగింది కేంద్ర ఎన్నికల సంఘానికి. పోలీసులు కూడా చాలా మందిని ఆరోపణలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళని గుర్తించి అదుపులోకి తీసుకున్నారు, కేసులు నమోదు చేశారు. ఇక ముఖ్యంగా ప్రధాన నిందితుడు ఎవరైతే ఉన్నారో స్థానిక ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy ఒక రెండు మూడు రోజుల పాటు పోలీసులు ముప్పు తిప్పలు పెట్టారు. కాకపోతే హైకోర్టులో ముందస్తు బెయిల్కి పిటిషన్ వేసుకున్నారు. దానిపై నిన్న రాత్రి తీర్పు కూడా వచ్చింది. కోర్టు ఆదేశాలు ఇచ్చిందనమాట, ఐదో తారీఖు వరకు అరెస్ట్ చేయొద్దు, ఆరో తారీఖున మళ్ళీ మేము తీర్పు చెప్తాము, రిజల్ట్ వచ్చేదాకా ఆగమని చెప్పి ఆ, పోలీసులను ఆదేశించింది. సో రానున్న రోజుల్లో ఇంకెలాంటి ఘటనలు చోటు చేసుకుంటే చూడాల్సి ఉంది. ఈ ఊరు ఇంకెన్ని సంఘటనలకు సాక్షిభూతం కాబోతుందో ఆ, చూడాల్సిన అవసరం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.